Hi, welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో రీసెంట్గా మనం ఒకటి జనరల్ సైన్స్ గురించి ఒక వీడియో చేసుకున్నాం. మనం బుక్ ఆధారంగా, మన పబ్లికేషన్ బుక్ ఆధారంగా, లేకపోతే మీ దగ్గర ఉన్న ఏదో ఒక బుక్ ఆధారంగా ఏ విధంగా ఒక్కొక్క చాప్టర్ని మనం ప్రిపేర్ అవ్వాలి, ఏ విధంగా ముందుకెళ్తే మనం ఈజీగా సక్సెస్ అవ్వచ్చు, ఏ విధంగా రివిజన్ చేసుకోవాలి, ప్రతి టెస్ట్ సారీ ప్రతి టాపిక్ రాసిన తర్వాత దానికి ప్రాక్టీస్ టెస్ట్ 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 అనేది ఎలా రాసుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో అనేది మనం చేసుకోవడం జరిగింది. సో దానికి అనుగుణంగానే ఈ రోజు ఇప్పుడు మనము ఒక మ్యాథమెటిక్స్ బుక్ గురించి మనం డిస్కస్ చేద్దాం. అదేవిధంగా దీంట్లో టెస్ట్ సిరీస్ గురించి కూడా మనం ఒకసారి డిస్కస్ చేద్దాం. బుక్లోనే మనం ఫ్రీగా టెస్ట్ సిరీస్ అనేది ఇవ్వడం జరిగింది మీకు అందరికి ఉపయోగపడే విధంగా. అదేవిధంగా ఈ బుక్ తీసుకున్న వాళ్ళు, లేకపోతే ఏదైనా సరే మీరు ప్రిపేర్ అవ ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఏ విధంగా ఒక్కొక్క టాపిక్ని ప్రిపేర్ అయ్యి సక్సెస్ అవ్వచ్చు అనేది ఒకసారి సింపుల్గా మీకు ఒక ఇంట్రడక్షన్ లాగా నేను చెప్తాను చూడండి. సో ఫస్ట్ బుక్ ఓపెన్ చేయంగానే మీకు ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దీన్ని స్కాన్ చేయండి. ఫస్ట్ ఇంట్రడక్షన్ వస్తుంది, అంటే మీరు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ప్లస్ ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలనేది కూడా ఒక వీడియో వస్తుంది. సో ఇది ఎలా స్కాన్ చేయాలని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఏం లేదండి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలంటే మీరు ఏదైనా ఒక Q R code scanner app Google Play Store నుంచి వేసుకోవచ్చు. లేకపోతే ఇవన్నీ అవసరం లేదనుకుంటే జస్ట్ మీ మొబైల్లో గూగుల్ ఓపెన్ చేయండి. పక్కనే ఒక సింబల్ ఉంటుంది, కెమెరా సింబల్, దాన్ని గూగుల్ పిక్సెల్ అంటారు. దాన్ని ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ ముందు పెట్టండి, అంతే, ఆటోమేటిక్గా వీడియో ప్లే అయిపోతుంది. ఒకవేళ టెస్ట్ సిరీస్ కావాలంటే టెస్ట్ సిరీస్ కూడా ప్లే అయిపోతుంది. మీరు క్యూఆర్ కోడ్ ముందు పెట్టాలి అంతే దాన్ని. సో ఈ విధంగా మీకు ఇంట్రడక్షన్ వీడియో ఉంటుంది, అది చూడండి. ఆ తర్వాత ఇండెక్స్ ఉంటుంది, మీకు లేటెస్ట్ ఎడిషన్ ఇది. దీంట్లో టెస్ట్ సిరీస్ కూడా యాడ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఇండెక్స్ ఉంటుంది. ఏదో ఒక చాప్టర్ శాంపుల్గా తీసుకుందాం. చాలా మంది అడుగుతారు ప్యూర్ మ్యాథ్స్ కూడా ఉందా దీంట్లో బుక్స్లో అంటాడు, అడుగుతారు. సో అర్థమెటిక్, ప్యూర్ మ్యాథ్స్ రెండు ఉండడం జరుగుతుంది. సో ఎగ్జాంపుల్గా క్షేత్రమితి అనే ఒక టాపిక్ చూద్దాం. రెండు వందల ముప్పై ఐదో పేజ్ నెంబర్. సో ఇది క్షేత్రమితి. సో క్షేత్రమితిలో మనం థియరీ కూడా ఇచ్చాం. ప్రతి దానికి ప్రతి టాపిక్కి ఫస్ట్ థియరీ ఉంటుంది, అదేవిధంగా ఫార్ములాస్ కూడా ఉంటాయి. వాటిని వాటన్నిటిని మీరు ఫస్ట్ తరువుగా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఫస్ట్ దీంట్లో ఉన్నాయి కంప్లీట్ చేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత మీకు టైప్ వన్ అని చెప్పేసి మీకు అన్ని టైప్స్ స్టార్ట్ అవుతాయి. సపోజ్ ఇక్కడ చూడండి, టైప్ వన్ అని ఉంది కదా, చతురస్రం పైన ప్రశ్నలు. ఇక్కడ వచ్చిన అన్ని క్వశ్చన్స్ చతురస్రం పైన. ఇవన్నీ లేటెస్ట్ గా జరిగిన రైల్వే ఎగ్జామ్స్ నుంచి తీసుకున్న ప్రశ్నలు ఇవి. ఆఖరికి మొన్న జరిగిన ఎన్టీపీసీ నుంచి వచ్చిన ప్రశ్నలు కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి వచ్చిన మ్యాథమెటిక్స్ క్వశ్చన్స్ కూడా అన్ని మోడల్స్ ని కవర్ చేస్తూ ఈ బుక్ అనేది తయారు చేయడం జరిగింది. మాక్సిమం ఈ బుక్ ని మీరు ఒక టూ నుంచి త్రీ టైమ్స్ రివిజన్ చేయాలి ఖచ్చితంగా. ఎవరైనా సరే మీరు ఎంత పర్ఫెక్ట్ ఉన్నా సరే మ్యాథమెటిక్స్లో ఒక టూ నుంచి త్రీ టైమ్స్ రివిజన్ చేయాలి. సో ఏదో ఒక్కసారి ఓపెన్ చేసి నేను తీసేసి చూసేసి ఒకసారి ప్రాక్టీస్ చేసి వదిలేస్తా అంటే కుదరదు. ఖచ్చితంగా two to three times revision చేయాలి ప్రతి ఒక్క మోడల్ని. అదేవిధంగా ఒక్కొక్క మోడల్ని ఒక్కొక్క క్వశ్చన్ని ఫార్టీ ఫైవ్ సెకండ్స్లో పూర్తి చేసే విధంగా మీరు ప్రిపరేషన్ అనేది ఉండాలి. సో ఈ విధంగా అన్ని టాపిక్స్ ఉంటాయి, టైప్స్ ఉంటాయి, ఒక్కొక్క టైప్ ఉంటాయి, ఒక్కొక్క టైప్కి చాలా మోడల్స్ ఉంటాయి. మళ్ళీ ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ సపోజ్ టైప్ టైప్ టూ చూడండి, ఇక్కడ దీర్ఘచతురస్రం పైన ప్రశ్నలు అని ఇచ్చారు. మాక్సిమం అన్ని మోడల్స్ కవర్ చేస్తూ ఇవ్వడం జరిగింది. రిపీటెడ్ మోడల్స్ అన్ని తీసుకెళ్లి టెస్ట్ సిరీస్ లో వేయడం జరిగింది. మీకు కూడా చెప్తాను అసలు టెస్ట్ సిరీస్ అంటే ఏంది, అది ఎలా ఉంటుందో కూడా ఒకసారి క్లియర్ గా చూపిస్తాను. సో ఈ విధంగా అన్ని మోడల్స్ ఉంటాయి. సపోజ్ కి నెక్స్ట్ థర్డ్ the సమాంతర చతుర్భుజం పైన ప్రశ్నలు, అండ్ ఫోర్త్ the ఇక్కడ చూడండి ట్రెపిజియం పైన ప్రశ్నలు. ఇప్పటి వరకు ట్రెపిజియం పైన ఏ ఏ మోడల్స్ ఇచ్చారో అవన్నీ మనం దీంట్లో ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా అన్ని మోడల్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత మీకు లాస్ట్ లో ఒక టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. సో నేను చూపిస్తాను మీకు. టెస్ట్ సిరీస్కి ఎటువంటి యాప్ ఏమీ అవసరం లేదు, జస్ట్ ఈ బుక్ లోనే, బుక్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీగానే ఇవ్వడం జరిగింది.
ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు, నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకుని నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు.
మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ ఇది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.
మీకు లాస్ట్లో ఉంటుంది చూడండి, టాపిక్ పక్కనే, టాపిక్ అయిన తర్వాతనే ప్రతి టాపిక్కి ఒక టెస్ట్ సిరీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఉంది చూడండి, topic test one test Q R code అని చెప్పి ఇచ్చాము. అదేవిధంగా ఇక్కడ first attempt, second attempt, third attempt అని ఇవ్వడం జరిగింది. సో మీరు ఏం చేయాలంటే మొత్తం ఈ టాపిక్ లో అన్ని మోడల్స్ అన్ని టైప్స్ ప్రిపేర్ అయిన తర్వాత ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేయండి. స్కాన్ చేస్తే ఏమవుతుందంటే డైరెక్ట్ మీకు ఒక టెస్ట్ అనేది ఓపెన్ అయిపోతుంది, మీ మొబైల్లోనే రాసుకోవచ్చు. సో రాసిన తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో చూసుకోండి. ఫస్ట్ అటెంప్ట్ లో మీరు ఫస్ట్ అటెంప్ట్ చేస్తున్నారు కాబట్టి సపోజ్ ఇక్కడ ఇరవై మార్కులు వచ్చాయి అనుకోండి, ఇరవై అని రాసుకోండి ఫస్ట్ అటెంప్ట్ లో. అదేవిధంగా మళ్ళీ మీరు ఇక్కడ కింద మీకు స్పేస్ ఉంటుంది కదా, దీనికి రివిజన్ టైం పెట్టుకోండి. రివిజన్ అని చెప్పేసి సపోజ్ ఈ రోజు అనుకుందాం పదో తారీఖు అనుకుందాం, నేను మళ్ళీ ఈ టాపిక్ ని ఇరవయో తారీఖు రివిజన్ చేయాలి అనుకోండి, డేట్ రాసుకోండి. సో ఇరవయో తారీఖు ఒకసారి ఈ టాపిక్ ని మొత్తం రివిజన్ చేసి సెకండ్ అటెంప్ట్ మళ్ళీ చేయండి ఇదే టెస్ట్ ని. సో సెకండ్ అటెంప్ట్ లో ఎన్ని మార్క్స్ వచ్చాయో రాసుకోండి. సపోజ్ కి ట్వంటీ టూ వచ్చాయి అనుకోండి, ఆ విధంగా ఇక్కడ రాసుకోండి. అదేవిధంగా మళ్ళీ ఇంకో పది రోజుల తర్వాత మళ్ళీ ఈ చాప్టర్కి వచ్చినప్పుడు థర్డ్ అటెంప్ట్ చేసి, అంటే థర్డ్ టైం థర్డ్ టైం కూడా రివిజన్ చేసుకొని అటెంప్ట్ చేసినప్పుడు twenty five by twenty five తెచ్చుకునే విధంగా ఉండాలి. సో ఒకసారి చూసుకోండి, థర్డ్ ఐటెంలో మీకు ఫస్ట్ ఐటమ్ కంటే తక్కువ వచ్చినాయి అనుకోండి, మీరు ప్రిపరేషన్లో ఏదో లోపం ఉంది, మీరు సరిగా చేయట్లేదని అర్థం. కాన్సన్ట్రేషన్ లెవెల్స్ తక్కువ ఉండడమో, లేకపోతే మీ ప్రిపరేషన్ పద్ధతిలో ఏదో తప్పు ఉండడమో, ఏదో సంథింగ్ మిస్టేక్ ఉండే ఉంటుంది ఖచ్చితంగా. సో ఈ బుక్ లో ఉన్న మోడల్సే కాకుండా ఈ టెస్ట్ లో కూడా కొన్ని మోడల్స్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ చేసినట్లయితే మీకు మొత్తం మాక్సిమం సిలబస్ అంతా కవర్ అయిపోతుంది. సో ఈ టెస్ట్లకు టెస్ట్లలో మీకు ఒక్కొక్క దాంట్లో ఇరవై ఐదు క్వశ్చన్స్ ఉంటాయి. ఆ విధంగా మొత్తం ఇరవై ఆరు చాప్టర్లకు కూడా ఇరవై ఐదు క్వశ్చన్స్ విత్ సొల్యూషన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా బుక్ లో యాడ్ చేస్తే దాదాపు ఏడు వందల ఎనిమిది వందల పేజీలు అయిపోతుంది. సో కాబట్టి పేజీ పేజీల సంఖ్య పెరిగితే కాస్ట్ కూడా పెంచాలి, స్టూడెంట్స్ ఎఫర్ట్ చేయలేరు. అందుకని టెస్ట్ సిరీస్ రూపంలో ఇంకొన్ని మోడల్స్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు బుక్ ని మొత్తం కంప్లీట్ చేస్తే అర్థమెటిక్, రీజనింగ్, సైన్స్ అన్ని ఈ విధంగా ఉంటాయి. జీకే కూడా ఇదే విధంగా ఉంటాయి మన దగ్గర. సో ఏదైనా సరే ఈ విధంగా మీరు సబ్జెక్ట్ ని చదువుకొని టెస్ట్ సిరీస్ రాసుకుంటూ వెళ్తే, టాపిక్ వైజ్ గా టెస్ట్ సిరీస్ రాసుకుంటూ వెళ్తే బుక్ ని రెండు మూడు సార్లు రివిజన్ అయిపోతుంది. అదే విధంగా స్టాండర్డ్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. అండ్ ఈ టెస్ట్ అటెంప్ట్ చేసేటప్పుడు మీకు టైం అనేది ఇవ్వట్లేదు. ఖచ్చితంగా ఇరవై ఇరవై ఐదు క్వశ్చన్స్ ఇరవై ఐదు నిమిషాల్లోనే చేయాలి, లేకపోతే ఇరవై ఐదు నిమిషాల్లోనే చేయాలని ఇవ్వట్లేదు. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మిమ్మల్ని పర్ఫెక్ట్ చేయాలని. అంటే ఏదో గందరగోళంగా ఇరవై ఐదు ఇరవై నిమిషాలు పూర్తి చేయాలని చెప్పేసి ఏదో ఒక పది క్వశ్చన్స్ అటెంప్ట్ చేసేస్తారు, టైం అయిపోతుంది, ఇంకా ఆ టెస్ట్ మీద ఇంట్రెస్ట్ పోతుంది చాలా మందికి. అలా కాకుండా టేక్ your own time, ఎంత సమయం కావాలంటే అంత సమయం తీసుకోండి. కాకపోతే సెంట్ బై సెంట్ తెచ్చుకునేటట్టు ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మొత్తం అప్పుడు థర్డ్ అటెంప్ట్ లోనే ఎప్పుడన్నా మీరు పెట్టుకోండి టార్గెట్, దీన్ని ట్వంటీ మినిట్స్ లో కంప్లీట్ చేయాలి నేను టార్గెట్ పెట్టుకోండి. అప్పుడు కంప్లీట్ చేస్తున్నారో లేదో చెక్ చేసుకోండి. ఈ విధంగా చేస్తే మీరు మ్యాథమెటిక్స్ లో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయిపోతారు, ఖచ్చితంగా మంచి మార్క్స్ సాధించుకోవచ్చు. All the best.